అందరికీ నమస్కారం. Welcome back to Priya's homemade food. Happy new year to all. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ రోజు మన స్పెషల్ వచ్చేసి కోడిగుడ్లు, ఎండు చేప, వంకాయ, టమాటా పులుసు. అమ్మమ్మల కాలం నాటి పాత వంటకం అండి. మసాలాలు అవి ఏవి యూస్ చేయకుండా కేవలం కోడిగుడ్లు, ఎండు చేప, వంకాయ, టమాటా మాత్రమే వేసి పులుసు పెట్టానండి. చాలా టేస్టీగా వచ్చింది. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక 10 కోడిగుడ్లు తీసుకొని ఉడకబెట్టుకొని తొక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కారం వేసుకొని గుడ్లు బాగా దోరగా వేపుకోవాలండి. అదే ఆయిల్లో ఇంకాస్త ఆయిల్ వేసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న ఎండు చేప ముక్కలు వేసుకోవాలండి. ఎండు చేప ముక్కలు విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎండు చేప ముక్కలు చిన్న మంట మీద నిదానంగా రెండు వైపులా దోరగా వేయించుకోవాలి. ఎండు చేపలు ఎంత వేగితే పులుసు అంత రుచిగా ఉంటుందండి. ఎండు చేపలు బాగా వేగిన తర్వాత అవి తీసేసి పక్కన పెట్టుకొని ఆ ఆయిల్లో ఇంకాస్త ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోనే ఒక 10 పచ్చిమిరపకాయల వరకు అడ్డుగా కోసుకొని వేసుకోవాలండి. పెట్టుకొని బాగా మగ్గ పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక 4 దాకా బాగా పండిన టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. టమోటాలు మెత్తపడి గుజ్జుగా అయ్యే వరకు మూత పట్టుకొని మగ్గబెట్టాలి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకొని పొడవుగా కోసుకున్న ఒక 4 తెల్ల వంకాయలు, వీటినే నీటి వంకాయలు అని కూడా అంటారు. ఈ వంకాయల్ని పొడవుగా కోసుకొని వేసుకోవాలండి. అవి కాస్త మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, ఒక 2 చెంచాలు కారం, మీ రుచికి తగ్గట్టు సాల్ట్. ఇక్కడ నేను కల్లుప్పు వేసానండి. కల్లుప్పు వేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలండి, చేపలు ఉప్పు చేపల ఉప్పు లేని చేపల అనేది మనం చూసుకొని దాన్ని బట్టి మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ దేనికంటే వంకాయ ముక్కలైనా బెండకాయ ముక్కలైనా ఏదైనా సరే డైరెక్ట్గా పులుసు వేసేస్తే కొంచెం ఉడికి ఉడకలేనట్టు ఉంటాయండి ముక్కలు. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న చింతపండుని 3-4 సార్లు రసం తీసుకొని మొత్తం అందులో వేసేసుకోవాలండి. తరువాత ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న ఎండు చేప ముక్కలు, అలాగే ముందుగా వేపి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు అన్నీ ఒకటి ఒకటి అందులో వేసేసుకోవాలండి మొత్తం. మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పులుసు బాగా మరగనివ్వాలండి. పులుసు అనేది బాగా మరిగితే అందులో వేసిన ప్రతిదీ కూడా ఫ్లేవర్తో మంచి ఆరోమాతో సూపర్ ఉంటుందండి కర్రీ. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.